రెండు అనుబంధాలు చాలా గొప్పవి లోకంలో. ఒకటి మేనమామ యొక్క అనుబంధం, భుజాలు ఎక్కించుకు తిరుగుతాడు, ఆ సంతోషం అటువంటిది అప్పచెల్లెల పిల్లలంటే. రెండవది తాతగారు. తాతగారు అయ్యేటప్పటికీ ఎంత లోకమునందు పూజితుడై కానివ్వండి, మనవడి దగ్గరికి వచ్చేటప్పటికి పసిపిల్లాడు. ఆ మనవణ్ణి పక్కన పెట్టుకుని, వాణ్ణి పక్కన పెట్టుకుని పడుకుని, వాడు వృద్ధిలోకి వస్తుంటే వాణ్ణి చూసుకుని పొంగిపోయి, తను పూజ చేసుకునేటప్పుడు ఎవ్వరూ రావడానికి వీల్లేదని ఒక్క మాట మాట్లాడకుండా తలుపు వేసుకు పూజ చేసుకునే తాతగారు, మనవడు పుట్టిన తర్వాత వాడు మెల్లిగా తలుపు తీసుకుని పాక్కుంటూ గడప దాటి వచ్చేస్తుంటే తను గాయత్రి చేసుకుంటూ ఎవడరా పక్కన పాకుతున్నాడని ఇలా చూసి వాణ్ణి తీసి ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకుని గట్టిగా పట్టుకుని గాయత్రి చేసుకుంటూ పొంగిపోతాడు తప్ప వీడిని తీసేయండి ఇక్కడి నుంచి అంటాం. తాతలకు తాముద్దు తాను అబ్బాయి, అది లోకంలో ఉన్నటువంటి అనుబంధం. ఈశ్వరుడు చేకూర్చాడు తాతగారిది అనుభవం, మనవడిది ప్రాయం. ఆయన దగ్గర నేర్చుకోవాలి మనవడు. అందుకే వాళ్ళిద్దరికీ అంత అనుభవం.